మనం ఇప్పుడు ఆక్వీడ్ నుంచి పాలకొల్లు వెళ్తున్నాం పెళ్ళికి. ఇప్పుడు పాలకొల్లులో పెళ్లి సంబరాలు ఎలా ఉంటాయి అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు మన ట్రైన్ పటాలపీకి రాబోతుంది, వెళ్ళినాక చూపిస్తాను. మన లోకల్ ట్రైన్ ఇక్కడ వచ్చేసి పాలకొల్లు వెళ్ళే ట్రైన్ ఇది. చూడండి ఎంత బాగుందో, ఇదంతా లోకల్ ట్రైన్. ఓకే, అక్కడ వెళ్ళారు ఇంకా సగం మంది. చలో మన ట్రైన్ వచ్చేసి వెళ్ళిపోతుంది, పాలకొల్లు వెళ్తున్నాం. చలో అందరికీ బాయ్ చెప్పేద్దాం. ఇలా లోకల్ ట్రైన్లో అలా కింద కూర్చుంటారు చూడండి ఎట్లా ఉంటున్నారు. ఓ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పాలకొల్లులో దిగేసాం. ఇప్పుడు మనం మన ట్రైన్ వచ్చేసి వెళ్ళిపోతుంది చూడండి.
మేము వచ్చేసి పాలకోలో ఉన్నాం గైస్.
ఇప్పుడు ఉంది పాలకొల్లు వచ్చేసినాం. ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు, ఓకేనా? ఇది వచ్చేసి బేట్లా, ఇది వచ్చేసి అవుట్ సైడ్ వచ్చేసినాం మనం పాలకోల్.
పాలకోలు ఫుల్ రష్ ఉంది గైస్. ట్రైన్ ఏమో కానీ
చూడండి పాలకొల్లు జంక్షన్ వచ్చేసి చూడండి. మీకోసం మళ్ళీ పాలకొల్లు ముంగడికి వచ్చేసాం. ఇదే చూడండి వెహికల్ మాట్లాడుతారు మన గురించి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు మనం వచ్చేసినాం పెళ్లి ఫంక్షన్ హాల్కి. చూడండి ఇదే వచ్చి పెళ్లి ఫంక్షన్ హాల్. ఇది వచ్చేసి వీళ్ళ పెళ్ళికి మనం వచ్చింది చూడండి. Okay, say hi, good morning. అయ్యో అందరం గుడికి వెళ్తున్నాం. జానా గుడ్ మార్నింగ్, జానా good morning, hi sir good morning. చూడండి ఇదే మనం పెళ్ళికి వచ్చేసాం చూడండి, వీళ్ళదే. ఇప్పుడు వెళ్ళేసి మనం గుడికి వెళ్తున్నాం. ఇదే ఫంక్షన్ హాల్. మనం గుడికి వెళ్ళేసి వచ్చాక ఫంక్షన్ మొత్తం చూపిస్తా. ఓకే, సే హాయ్. ఇగో హాయ్ పండు. ఇగో ఈడే మా అసిస్టెంట్. ఇగో ఇప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు నలకడానికి డెకరేషన్ చేస్తారు కారు. ఇప్పుడు మనం టెంపుల్కి వెళ్ళబోతున్నాం, శివాలయం టెంపుల్.
అమ్మి రాదు.
ఇలా వచ్చేసి మండే కాబట్టి శివుని శివాలయంకి వెళ్తున్నాం. చూడండి ఇదే ఫంక్షన్ హాల్ వచ్చేసి. ఇప్పుడు ఈ ఫంక్షన్ హాల్ నుంచి మనం టెంపుల్కి వెళ్తున్నాం చూడండి. చూడండి మనం వచ్చేసినాం టెంపుల్ దగ్గరికి. ఇప్పుడు మనం పాలకొల్లులో గోపురం ఇది, శివాలయం గోపురం.
ఇదే కదా అమ్మి ఇదా?
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గోపురం కాడికి వచ్చేసాం. చూడండి ఇది ఎంత పెద్ద ఉంది గోపురం. ఇది మనది పాలకొల్లులో శివాలయం టెంపుల్ అంట. మీకు లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాం. బాగుంది గుడి మాత్రం. గోపురం చూడండి ఎంత హైట్ ఉందో, చాలా పెద్ద ఉంది. ఇది వచ్చేసి రోడ్డుకే ఉంది చూడండి. చూడండి ఎంత బాగుంది ఇక్కడ గుడి వచ్చేసి. మీకు లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను ఇప్పుడు ఎలా ఉంటుంది అనేది.
శివుడు.
శివాలయం, ఇది గజ స్తంభం.
చూడండి, ఇక్కడ టెంపుల్ వచ్చేసి శ్రీశైల రామలింగేశ్వర స్వామి శివాలయం అంట. లోపలికి ఫోన్ అలా ఉండదు కాబట్టి మీకు ఇక్కడ నుంచి చూపిస్తాను. చాలా బాగుంది గుడి మాత్రం వచ్చేసి. చూడండి ఎంత బాగుందంటే, ఇది చాలా పురాతనమైన గుడి. శ్రీ సరస్వతి దేవత, కాళికామాత దేవి, శ్రీ విఘ్నేశ్వర స్వామి, శ్రీ అయ్యప్ప స్వామి విగ్రహం, కుమారస్వామి, దూరంకెళ్ళి శ్రీ ఆంజనేయ స్వామి. ఎగ్జాక్ట్లీ ఇప్పుడు రైల్వే స్టేషన్ కామా నుంచి రోడ్ ఇది చూడండి. ఇట్లా మన పాలకొల్లు నుంచి రైల్వే స్టేషన్ దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్లో వరలక్ష్మి టిఫిన్ సెంటర్, చాలా బాగుంది టిఫిన్ వచ్చేసి. ఇవి వచ్చేసి మినప రొట్టెలు అంట, ఇంగ్లాల పైన ఇట్లా కాల్చి ఇస్తారు. ఇవి కొత్తగా అనిపించింది నాకైతే. పక్కల్లో టేస్ట్ చేశాను, చాలా బాగున్నాయి చూడండి. ఇగో ఓకే చూడండి, ఇవన్నీ ఇడ్లీ, వడ, పూరి చాలా బాగున్నాయి. ఇప్పుడు మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను చట్నీస్ కూడా ఎలా ఉంటాయి అనేది. ఇది వచ్చేసి చట్నీలు మనకు నచ్చినవి చేసుకోవచ్చు. ఒక ఆరు వెరైటీస్ ఉన్నాయి. ఇది ఒక ఒకటి నిమ్మకాయ చట్నీ, ఇది పౌడరు, నెయ్యి, పల్లి చట్నీ, ఇది ఒక టమాటా చట్నీ, ఇది ఒక కర్రీ. చూడండి ఇన్ని ఐటమ్స్ అంటే మనకు నచ్చింది వేసుకొని తినొచ్చు. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ఇక్కడ వచ్చినప్పుడు, పాలకొల్లు వచ్చినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. Hi uncle, good morning.
Good morning.
ఇక్కడ నేను వచ్చి ఇక్కడ పాలకొల్లులో స్పెషల్ ఏంటి అంటే ఫంక్షన్ హాల్ ఇక్కడ రాజులు అంటారు కదా, అంటే దీన్ని కొంచెం కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా మాకు?
ఇది రాజులది క్షత్రియ కళ్యాణ మండపం, రాజులది పాలకొల్లు.
ఓకే ఓకే
మామూలుగా వీడియో చేస్తే ఫంక్షన్ హాల్ గురించి.
ఓకే ఓకే
ఇదంతా కూడా రాజులు అండి. ఇదంతా కూడా ఇదంతా రాజులు.
అవునా?
పక్కన ఇక్కడ మనకి కాస్మో కల్చరల్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ అని చెప్పి ఉంటుంది, రాజులది అది కూడా చాలా బాగుంటుంది.
ఓకే. అంటే ఇది ఎన్ని సంవత్సరాలు చేసి అంటే ఫంక్షన్ హాల్
ఇది దగ్గర దగ్గరగా ఇరవై సంవత్సరాల పైనే
ఇరవై సంవత్సరాల పైన? ఓకే
బాగుంటుంది. మొత్తం ఏరియా అంతా కూడా రాజులు ఎక్కువ మెయింటెనెన్స్.
ఓకే ఓకే. అంటే ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు కోళ్ళ పందాలు అవి జరుపుతారు కదా, అంటే ఇప్పుడు అవునా?
ఆ టైంలో మంచి బిజీగా ఉంటుంది. ఇది అది కూడా ఇవన్నీ కూడా మాకు చాలా బిజీగా ఉంటాయి మొత్తం.
అవునా?
ఇంకా వీళ్ళ రాజుల ఆధ్వర్యంలో ఎక్కువ జరుగుతాయి.
ఓకే ఓకే.
ఇప్పుడు మనకు అక్కడ చైతన్య కాలేజీ ఉంటుంది, స్కూల్ ఉంటుంది, దాని పక్కన పందాలు ఉంటాయి, చాలా గ్రాండ్గా జరుగుతాయి.
ఓకే, thanks uncle చెప్పిన.
చుట్టుపక్కల అంతా కూడా పందాలకి పెట్టింది పేరంటే రాజులే.
అవునా?
రాజులు బాగా ఎక్కువ
ఇప్పుడు కోళ్ళ పందాలు వచ్చి ఎక్కడ జరుగుతాయి ఇప్పుడు? ఇక్కడ పాలకడే,
బాగుంటుంది. ఎక్కువగా అయితే భీమవరం బాగా పెద్దది ఉంటుంది మరి, శనివారం అని చెప్పేసి అక్కడ భీమవరం పెద్ద బరు ఉంటుంది.
భీమవరం. ఓకే, భీమవరంలో. ఓకే. చలో ఫ్రెండ్స్, మన పెళ్లి కొడుకు వచ్చేసిండు చూడండి. వీళ్ళంతా చుట్టాలు. మీకు లోపలికి వెళ్ళిన తర్వాత ఫంక్షన్ హాల్ ఎలా ఉంటుందో చూపిస్తాను. చలో ఫంక్షన్ హాల్లోకి వచ్చేసినాము. ఇది ఫంక్షన్ హాల్ వచ్చేసి చూడండి ఎంత బాగుంది. స్టేజ్ వచ్చేసి ఇప్పుడు మనం క్రిస్టియన్స్ మ్యారేజ్కి వచ్చేసినాం. ఇది ఎలా మ్యారేజ్ కూడా ఎలా ఉంటాయి చేస్తారనేది మీకు మొత్తం క్లియర్గా చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో స్టేజ్ వచ్చేసి.
అది ఎవరు కట్నాలు ఏం చేస్తారు ఇది? మేడం మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు మీరు ఎక్కడ మీ పెళ్లి కొడుకు ఏమవుతారు మీరు? మళ్ళీ వాళ్ళకి చదివించాలా? ఎంత ఎంత రాశారు? ఇక్కడ మాస్టర్ మా అక్కగారు ఉన్నారు కాబట్టి తేడా రాదు. ఒకవేళ తేడా వస్తే పాలకొల్లు అమ్మేసైనా లెక్క క్లియర్ చేస్తుంది. ఈ వీడియో ఇక్కడితో సమాప్తం.